ఎంత పడుతుంది? అలాగే టైం ఉందా? మీరు లైవ్ అంటే చెప్తా, ఓకేనా? అందరికీ నమస్కారం. నారా లోకేష్ బాబు వారు నా మీద కేసు వేశారు, పరువు నష్టం కేసు. ఏంటంటే కంతేరు దగ్గర లోకేష్ బాబు 14 ఎకరాల స్థలం కొన్నాడు అని నేను ఎప్పుడో పేపర్లో అన్నానంట, టీవీలో చెప్పానంట. నేను ఒక ఎకరం కూడా కొనలేదు కదా, ఎందుకు పోసాని కృష్ణమురళి ఎంత చెత్తాబద్ధం చెప్పాడు, అందుకని అతని మీద కేసు వేస్తా అని కేసు వేశారు, పరువు నష్టం. అదొక్కటే కాకుండా దానికి మినిమం 4 కోట్లు నష్టపరిహారం ఆ బాబు గారికి ఇవ్వాలి. అది కాకుండా ఇంకా అవకాశం ఉంటే 2 సంవత్సరాలు కూడా నాకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది అని లాయర్ గారు చెప్పారు. ఏది పలానా చోట లోకేష్ బాబు గారు స్థలం కొన్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే, అది తర్వాత నేను ఎంక్వైరీ చేశా. లోకేష్ బాబు గారి గురించి చేస్తే లోకేష్ బాబు గారు చాలా సంస్కారవంతుడు, ఆత్మగౌరవం కలవాడు, మృదుభాషి. ఎంత మృదుభాషి అంటే ఒక మంచి బ్రాహ్మణ పండిత కుటుంబంలో ఉన్నవాళ్ళు ఎలా అపశబ్దం కూడా లేకుండా మాట్లాడుకుంటారో అలాగా ఒక అపశబ్దం కూడా ఎప్పుడు ఆ లోకేష్ బాబు గారు అట్లా మాట్లాడరు. పైగా చీమను కూడా ఎట్లుంటుందంటే, ఆయన ఒకసారి కారు వెళ్ళేటప్పుడు కారులో ఆయన బైనాక్లర్స్ పెట్టుకుంటాడు రోడ్డుని. అరే మన కారు వెళ్తుంది, ఏమన్నా చీమలు వస్తాయేమో చూడండి, ఆ చీమ వచ్చింది ఆపేయి, దిగి కారు ముందు కూర్చొని చీమలు మొత్తం వెళ్ళిన తర్వాత ఆయన మళ్ళా కారుకి వెళ్తాడు. ఇలాంటి మంచి మనిషినా నేను నష్టపెట్టాను, కేసు దాకా తీసుకెళ్ళాను అని అంటే, కాదయ్యా ఆయన ఎంత గొప్పవాడో మీకు మేము తెలియజేస్తామని చెప్పారు. అందులో అదిగో ఇందులో ఆయన ఎంత గొప్పవాడో, ఎంత మృదుభాషో ఒకసారి చూపించండి సార్, సార్ గురించి.
ఈ ప్రతి మాట పబ్లిక్ లో ఆచి తూచి మాట్లాడ.
ఒకసారి బాబు గారు ఎంత మృదు భాష చూడండి.
నేను చెప్తా పోలీసు సోదరు, నా కొడుకులు తన్న
అవగాహనతోటి మాట్లాడాలి సబ్జెక్ట్ మీద.
నా కొడుకులు ఏం చేయకపోతే మన ఎందుకు
జస్ట్ లైక్ that road మీద వెళ్ళేవాడు మాట్లాడటానికి లేదు.
చించి పడదింగుతాం మేము.
చించిపాడు జంకుతాం బాబు గారు మాట్లాడారు. వాల్యుబుల్ గుర్తుపెట్టుకోండి. చెప్పండి సార్. ఇంకా
సమయం సందర్భం తెలుసుకొని మాట్లాడాలి మీరు.
నీ అమ్మ మొగుడు, అరే
నీ అమ్మ మొగుడా బాబు గారు మాట్లాడారు.
నీ అబ్బా సొత్తా ఇది. నా కొడుకు ఏం కనుకరే
తాను పబ్లిక్ లో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని, ఆచి తూచి మాట్లాడాలన్న ఆలోచన లేకుండా మాట్లాడుతున్నారు.
నా కొడుకులు తన్న chandrababunaidu గారు కూడా ఇట్లా ఇబ్బంది పెడతారు మీరు. రేపు వచ్చేది మేము, పోస్టింగ్ నిర్ణయించేది నేను, పోస్టింగ్ నిర్ణయించేది నేను. మీరు అన్నట్టు అదేం ప్రచారం ఏం లేదు.
అంటే చంద్రబాబు గారు గెలుస్తారు ముఖ్యమంత్రిగా, ఎవడికెవడికి ఏ పోస్ట్ చేయాలో నేనే ఇస్తా అని చెప్పారు సారు. చెప్పండి.
2024 నుంచి 2029 వరకు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababunaidu గారే మళ్ళీ వస్తారు. దాని తర్వాత కూడా ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళీ chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. పంది కొక్కులాగా ఇసుక తింటున్నాడు ఈ సైకో jagan. చెత్త పైన పన్నేసిన వ్యక్తి ఈ ప్యాలెస్ పిల్లి jagan. పేదల ఏడుపులు ఆయనకి ఆనందం కల్పిస్తాయి. ఏం ఆడుతున్నాడు తెలుసా? పబ్జి. 420 jagan చుట్టూ ఎవరుంటారు? 420లు. సాక్షి పేపర్ ఆర్టికల్, నేనేదో దళితుల్ని అవమానించామని రాశారు, నేనేదో దళితుల పైన అసభ్యంగా మాట్లాడాను నిన్న రాశారు.
నిజమేంటంటే.
దళితులు పొడిచిందేమి పీకిందేమి లే, దళితులు పొడిచిందే.
దళితులు పీకిందేమిలే పొడిసిందేమిలే సార్ చెప్పారు. చెప్పండి.